అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షికలో శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 182వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకిస్తున్నటువంటి సోదర సోదరిమణులందరికీ కూడా హార్దిక స్వాగతం, సుస్వాగతం, నమస్సుమాంజలి. ముందు మాటగా ముఖ్యమైన విషయాన్ని మనం చర్చించుకోవాలి. భక్తి మార్గంలో మనము కొన్ని ఏమంటారు నినాదాలని చాలా దృఢంగా విశ్వసిస్తాం. ఏమిటంటే ఆ నాలుగు నినాదాలు నేను తరచూ చెప్తుంటాను, ఎపిసోడ్స్లో మీకు చాలాసార్లు కూడా చెప్పి ఉంటాను. మరొక్కసారి దాన్ని తెలుసుకుందాం. సర్వే జనాః సుఖినో భవంతు అంటే సర్వుల సుఖము కోసము నేను పాటు పడతాను తండ్రి అని భగవంతుని ముందు వాగ్దానం చేయడం అన్నమాట. సర్వే అంటే మనము సర్వ కులము, మతము, జాతి, ధర్మము, రంగు, రూపు అనుకుంటారేమోనని నా వర్ణము వాళ్ళు, నా కులము వాళ్ళు, నా జాతి వాళ్ళు. అందుకని అక్కడ మళ్ళీ మరొక నినాదం ఏంటంటే లోకః సమస్త సుఖినో భవంతు. అంటే అటువంటి డివిజివ్గా ఆలోచించటం, నేను నాది అనేటువంటి ఆలోచనకి ఆ విధంగా కాకుండా లోకాహ సమస్త అంటే అర్థం ఏమిటి? లోకములో ఉన్నటువంటి సమస్త మానవ జాతి, సమస్త మానవాళిని కూడా అందరికీ నేను సుఖాన్ని ఇస్తాను. చూడండి, ఇది భగవంతుని ముందు చేసేటువంటి మన ఒక ప్రతిజ్ఞ లాంటిది. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వమానవ సౌభ్రాతృత్వము, యూనివర్సల్ బ్రదర్హుడ్ అండి. అంటే ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క మనిషి నాకు సోదరుడు, సోదరి కాదండి, సోదరుడు. యూనివర్సల్ సిస్టర్హుడ్ కానీ, యూనివర్సల్ మదర్హుడ్ కానీ, యూనివర్సల్ ఫాదర్హుడ్ కానీ లేదు, బ్రదర్హుడ్. తర్వాత నాలుగవ నినాదము వసుదైవ కుటుంబకం, ప్రపంచమంతా ఒక కుటుంబం. ఇది వర్తమాన సమాజంలోని భారతీయులు, హైందవులు అందరూ కూడా దృఢంగా విశ్వసిస్తారు. ఆ మాటలు పలుకుతుంటే కూడా కొంచెం పాజిటివ్ వైబ్స్ వస్తూ ఉంటాయి. అద్భుతమైనటువంటి సందేశం అందులో ఉంది. ప్రపంచాన్ని అంటే ఏంటంటారు, యూనిటీ ఇన్ డైవర్సిటీ, భిన్నత్వంలో ఏకత్వం అంటారు.
ఈ విధంగా మనం చేయడానికి మనం ఏమైనా ప్రయత్నము చేస్తున్నామా? ఈ నాలుగు నినాదాలు ఒకే ఒక్క సందేశాన్ని ఇస్తున్నాయి. ఏమిటంటే ప్రపంచంలో ఉన్న మనుషులందరూ కూడా ఒక్క భగవంతుడి సంతానము కాబట్టి పరస్పరము సోదరులాగా ఉండాలి, ఒక కుటుంబంలాగా ఉండాలి, అందరి యొక్క సుఖాన్ని కోరుకోవాలి, ఎవరి యొక్క దుఃఖానికి నేను కారణం కాకూడదు. చాలా సింపుల్ అండి, దీన్ని ఎవరు కాదనలేరు. ఈ నినాదాలని నమ్ముతున్నటువంటి వాళ్ళు ఈ నినాదాలని జీవితంలో అమలు చేయడానికి ఏదైనా ప్రయత్నం చేస్తున్నారా? ఎక్కడైనా ప్రయత్నం మొదలుపెట్టారా? ఏ శాస్త్రంలో ఉంది దీనిని ఏమంటారు, జీవితంలో అమలు చేసే విధానాన్ని తెలియజేసే శాస్త్రము ఏదైనా ఉన్నదా? ఆలోచించండి ఒక్కసారి. దీనికి సమాధానం లేదండి, కేవలం ఉచ్చరించడం వరకే. మరి సాటి మనిషి ఈ రోజున ప్రతి ఒక్కరు కనీసం ఆ యొక్క నినాదాలని మనసా వాచా కర్మణ విశ్వసించేవారైనా కనీసం సాటి మనిషికి ఇబ్బంది కలిగించకుండా, దుఃఖాన్ని కలిగించకుండా చేస్తున్నారా అంటే కూడా అది కూడా లేదండి. ప్రపంచం బాగుండాలి కదా. నిజంగా ఈ నినాదాలు ఎంత అద్భుతమైన నినాదాలండి, అందరినీ కలిపే నినాదాలు, అందరినీ సుఖంగా, శాంతిగా, ఆనందంగా, ఆరోగ్యంగా, నిండుగా. కుటుంబం అంటే ఎంత అద్భుతమైనటువంటి పదం అండి అది, ఆ నినాదము. ఇది కేవలం అండి భగవద్గీతని ఆధ్యాత్మిక దృష్టికోణములో అర్థము చేసుకున్నప్పుడే దీనిని మనము సాకారము చేయగలుగుతాము. అర్థమైందండి? కేవలం ఆధ్యాత్మిక దృష్టికోణమే. ఆధ్యాత్మిక దృష్టికోణం మనకి ఏం చెప్తుందంటే ప్రతి ఒక్క మనిషి వారి యొక్క మూల స్వరూపములో ఈ వినాశి దేహం కాదు, ఒక అవినాశి చైతన్య శక్తి ఆత్మ. అందరూ ఆత్మలైనప్పుడే ఒక తండ్రి సంతానము, ఆ తండ్రిని పరమాత్మ అంటున్నాం. పరమాత్మ సంతానం విశ్వాత్మలందరూ కూడా. అందుకనే సర్వమానవ సోదర భావము. ఈ సోలార్ స్పిరిట్ అంటే ఆత్మని మాస్క్యులైన్ జెండర్, ఫిమేల్ జెండర్ కాదండి, మేల్ జెండర్గానే పలకరిస్తారు. అందుకనే అక్కడి నుంచి వచ్చింది యూనివర్సల్ బ్రదర్. అందరి సుఖాన్ని మనం కోరుకోవాలి నిజంగా మనసా వాచా కర్మణ. ఇది తిరుగులేని, తిరస్కరించలేని సత్యము ఏమిటండి? ప్రతి ఒక్కరూ ఒక్క భగవంతుడి సంతానమే. వారు ఇతరులు మిమ్మల్ని గౌరవించినా గౌరవించకపోయినా ఒక జ్ఞాని అన్నటువంటి మనిషి తప్పకుండా ప్రతి ఒక్కరిని గౌరవిస్తాడు. ఇది ఆధ్యాత్మిక దృష్టికోణము, తత్వజ్ఞాన కోణములో. ఇది ఎవరు అర్థం చేసుకుంటారంటే మళ్ళీ 7వ అధ్యాయం 3వ శ్లోకం తీసుకున్నట్టయితే కొద్ది మంది మాత్రమే ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారు. ఆ కొద్ది మంది ఇప్పుడు 25-30 లక్షల మంది ఉన్నటువంటి బ్రహ్మకుమారులు, బ్రహ్మకుమారు పరస్పరం గౌరవించుకుంటామండి. ఎవరు ఫోన్ చేసినా, ఎవరు అడిగినా మీరే కులం వారని, మీరు మా కులం వారా, మా వర్ణం వారా, మా జాతి వాళ్ళ, ఉన్నవాళ్ళ, నల్లవాడ, ఏ ఒక్కరు అందరినీ ఆత్మిక దృష్టితో మేము చూస్తాము, అందరినీ ఆత్మగా గౌరవిస్తాము. ఇప్పుడు ఈ నాలుగు నినాదాలు కూడా సాకారం అవుతున్నాయి ఇక్కడ. ఈ యొక్క డివైన్ ఫ్యామిలీ, ఆత్మ బంధువులు అనుకుంటాం కదా, ఆత్మ బంధువులు అన్న పదం ఉంది, కానీ దాని బంధుత్వాన్ని మనము రుచి చూడలేదు, అనుభవం చేయట్లేదు. ఆలోచించండి. ఇది మొదటి మాటగా చెప్పుకుందాం. ఇప్పుడు మనము 8వ అధ్యాయం అక్షర బ్రహ్మ యోగములో తదుపరి శ్లోకాన్ని చర్చించుకుందామండి. దీంట్లో ముఖ్యంగా ఒక శ్లోకంలో భగవంతుడు ఏమన్నాడంటే, యదక్షరం వేద విదో వదంతి విశంతి యద్యతయో వీతరాగాః. ఏమండి, విశంతి యద్యతయో వీతరాగాః యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ ప్రవక్ష్యే అన్నాడు. ఒక పరమ పదము దాన్ని సంగ్రహముగా అంటే సంక్షిప్తముగా నేను చెప్తాను, నేను చెప్తున్నాను. ఏదైతే ఈ ముగ్గురు కోరుకున్నారో, ఏదో వేద విధులు, ఇది భగవంతుడి ఒక అక్షర స్వరూపంగా ఒప్పుకున్నటువంటి వాళ్ళు. రెండవ వర్గం అదేవిధంగా ఏ యొక్క ధామములో ప్రవేశించడానికి ఈ యొక్క సన్యాసులు అనేటువంటి వాళ్ళు ఆ విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదే పరమ పదములో ప్రవేశించడానికి ఏమంటే ఎవరు ప్రవేశం చేస్తున్నారు? మూడో వర్గము బ్రహ్మచర్యాన్ని ఆచరిస్తున్నారు. అర్థమైంది? ఎదిచ్ఛంతో ఇచ్ఛ ఏదేని మీద? భగవంతుని యొక్క ధామాన్ని మనం తెలుసుకోవాలి స్పష్టంగా. భగవంతుని యొక్క ధామం అడ్రస్ ఏమిటి, ఎక్కడుంది, దాని గురించి నేను సంగ్రహముగా చెప్తాను అన్నాడు. అది 3 శ్లోకాల్లో చెప్పాడు. 8వ అధ్యాయంలోని 20, 21, 22 శ్లోకాలు కూడా మనం రాబోయే 2 ఎపిసోడ్స్లో మనం చర్చించుకుంటాం. ఇప్పుడు 8వ అధ్యాయంలోని 20వ శ్లోకం చూద్దాం ఒకసారి. ఆ 20వ శ్లోకంలో ఎంత చక్కగా వర్ణిస్తున్నాడు అంటే, బుద్ధినేత్రాన్ని తెలుసు, కేవలం బుద్ధినేత్రాన్ని తెలుసుకుంటే నీకు ఆ యొక్క భగవంతుడి యొక్క నివాస స్థానము, ఆత్మల యొక్క నివాస స్థానము చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఒక్కసారి ఆ శ్లోకాన్ని వినండి, దాని తర్వాత పదవిచ్ఛేదం చేసుకుంటే మీకే అర్థమవుతుంది. ఏమిటండి ఆ శ్లోకము? పరస్తస్మాత్తు భావో అన్యో అవ్యక్తో అవ్యక్తాత్ సనాతనః. పరస్తస్మాత్ భావో అన్యో అవ్యక్తో అవ్యక్తాత్ సనాతనః. ఇక్కడ ఏమంటున్నాడు? ఇది 2 పంక్తులు అయిపోయండి. యహస సర్వేషు భూతేషు, యహస సర్వేషు భూతేషు నశ్యత్సు న వినశ్యతి. అంటే మొత్తం ప్రపంచమంతా నాశనం అయిపోయినా కూడా పరంధామము నాశనం అవ్వదు.
యహ స సర్వేషు భూతేషు నశ్యత్సు న వినశ్యతి. ఇది మూడో పంక్తి, నాలుగో పంక్తి. ఒకసారి పదవిచ్ఛేదం చేసుకోండి, మీకు అర్థమవుతుంది. ఇది 8వ అధ్యాయంలోని 20వ శ్లోకం. ఇక్కడ భగవంతుడి యొక్క నివాస స్థానము మరియు భగవంతుని యొక్క ఉనికి, భగవంతుని యొక్క అస్తిత్వము, ఇది వినాశనం కాదంటున్నాడు. భగవంతుడి వినాశనం కాదు. అదేవిధంగా ఆ భగవంతుని యొక్క స్థానం మనం తెలుసుకున్నాం చూసారా, పరంధామము అని అన్నాం కదా. అందులో ఎవరుంటారు? ఆత్మరూపంలో ఉంటారు. ఇంకా ఈ సృష్టి రంగంలో దిగని వాళ్ళు ఉంటారు, ఆత్మరూపంలో ఉంటారు. పరమాత్మ కూడా ఆత్మరూపంలోనే ఉంటాడు. అది మీకు ఒక చిత్రం కూడా చూపిస్తాను మరొక మారు. ఇందులో ఈ చిత్రం గురించే చెప్తున్నాడు. ఈ రాబోయే 3 శ్లోకాల్లో కూడా ఈ చిత్రం గురించే చెప్తున్నాడు. ఎందుకంటే ఒక్కొక్కసారి ప్రతి ఎపిసోడ్ రెగ్యులర్గా చూసేవాళ్ళు ఉండరు కదా. వాళ్ళు ఏం చేస్తారు, ఏదో ఒక ఎపిసోడ్ చూస్తారు. అలాంటప్పుడు వాళ్ళకి ఇది అర్థం కాదు. ఈ చిత్రం అందుకనే చూపిస్తున్నాను. రెగ్యులర్గా చూసే వాళ్ళకి ఈ చిత్రం అవసరం లేదు. ఇది చిత్రం, ఈ చిత్రం పెట్టుకో. ఇక్కడ భగవంతుడు ఈ శ్లోకం ద్వారా ఏం చెప్తున్నాడంటే, ఈ చెప్తున్నాడు, నేను రౌండ్ అప్ చేస్తున్నాను చూస్తారా. ఇది పరలోకము, బ్రహ్మలోకము, దీనిని అమరధామము, నిర్వాణధామము, ఈ విధంగా పేర్లతో పిలుస్తారు. ఇది ఆత్మల లోకము, అర్థమైందండి. బ్రహ్మాండ మహాతత్వము, శాంతి ధామము, అర్థమైందండి. ఆత్మల లోకము, పరంధామము అంటారు. ఇప్పుడు ఒక్కసారి ఈ చిత్రాన్ని దగ్గర పెట్టుకొని మీరు ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా వినండి. పరహ అన్నాడు. పరహ అంటే అతీతము. పరహ తస్మాత్ భావో అన్యో అవ్యక్తో అవ్యక్తాత్ సనాతన. ఇక్కడ ఏమంటున్నాడంటే, మామూలుగా మనుషులందరూ కూడా దేహధారులు, దేహాన్ని ధరిస్తారు, దేహాన్ని విడిచిపెడతారు. అర్థమైందండి? దేహాన్ని ధరిస్తారు, దేహాన్ని విడిచిపెడతారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి స్థూల లోకంలో జరిగేటువంటి ప్రక్రియ. అంటే ఇక్కడ ఏమంటున్నాడు? అన్య అంటున్నాడు. ఈ ప్రక్రియ వినాశి. ఈ యొక్క ప్రపంచం అంతా కూడా, ఈ భూగోళం అంతా కూడా వినాశి. ఈ స్థూలమైనటువంటి దేహాలు వినాశి. అర్థమైందండి? దీనికంటే అన్య అంటున్నాడు. అర్థమైందండి? ఇక్కడ అన్య ఏమంటే పరస్తస్మాత్ భావో అన్యో అవ్యక్తో అవ్యక్తాత్, 2 సార్లు అవ్యక్త వాడాడు.
రెండుసార్లు అవ్యక్త అనే పదం వాడాడు. అవ్యక్తో అవ్యక్తాత్ సనాతన. ఈ రెండవ అవ్యక్త పరమాత్మకు చెందినది. పరమాత్మకి ఏంటి అవ్యక్త కదా, వ్యక్త శరీరం లేదు. మొదటి అవ్యక్త ఎవరికి వస్తుంది? ఆత్మలకు వస్తుంది. ఈ ఆత్మ శరీరాన్ని ధరించి ఈ సృష్టి నాటక రంగంలో పాత్రను అభినయిస్తుంది. సృష్టి నాటక రంగం అంటే ఇదండి, ఇందులో పాత్రను అభినయిస్తుంది. ఈ సత్యత్రేత ద్వాపర కలియుగాల్లో పాత్రని ఇండెఫినెట్గా ఇలా తిరుగుతూనే ఉంటుంది, ఆగదండి. ఎందుకంటే ఆత్మ అవినాశి, పరమాత్మ అవినాశి, ఈ సృష్టి చక్రం అవినాశి, తిరుగుతాం. అందుకని సైక్లికల్ అంటారు. ఇప్పుడు ఒకసారి మళ్ళీ దీనికి వచ్చేద్దాం మనం. ఇది అర్థం చేసుకోండి. అంటే ఏమంటున్నాడు ఇక్కడ? మనుష్యలోకం చాలా జాగ్రత్తగా వినండి. కేవలం బుద్ధి నేత్రాన్ని తెలుసుకుంటే చాలు, శ్రద్ధ బుద్ధి. ఏమంటున్నాడు ఇక్కడ? శరీరాలు వినాశనము, ఆ శరీరాలు ధరించేటువంటి ఆత్మలు కూడా ఏమవుతున్నాయి? ఈ యొక్క కాలచక్రంలో తిరుగుతూ తిరుగుతూ పరివర్తన చెందుతున్నాయి. సాత్వికం నుండి రాజసికము, తామసికము, అది కూడా స్థిరంగా ఉండదు. కాబట్టి దానిని కూడా భగవంతుడు ఏమంటున్నాడు? దానిని కూడా ఏమంటున్నాడు? లెక్కించడం లేదు. అన్య అన్య అన్నాడు ఇద్దరు, అన్య అంటే వేరుగా. అవ్యక్తో అవ్యక్తాత్ సనాతన. ఇక్కడ ఈ విధంగా అర్థం చేసుకున్నట్లయితే మూడో పంక్తి నాలుగో పంక్తి చాలా స్పష్టం చేస్తోందండి. ఏమంటుందండి? యహస సర్వేషు భూతేషు, సర్వేషు భూతేషు గుర్తుపెట్టుకోండి. సర్వేషు భూతేషు, భూతేషు అంటే పంచతత్వాలతో తయారు కాబడిన మనిషి. సర్వభూతేషు అంటే అర్థం ఏమిటి? 850 కోట్ల మంది మనుషులు, సమస్త మానవ జాతి, వీళ్ళందరూ వినాశనం అవుతారు. కానీ నేను మరియు నా ధామము అవినాశి అంటున్నాడు. నశ్యత్సు న వినశ్యతి. యహస సర్వేషు భూతేషు నశ్యత్సు అంటే ప్రపంచం మొత్తం అంతా కూడా నాశనం అయిపోతుంది. ఈ యొక్క వ్యక్త అవ్యక్త ఉన్నటువంటి స్టేట్లో ఉన్నటువంటి మనుషులు ఆత్మలు శరీరాన్ని ధరించి విడిచిపెడుతూ ఆ విధంగా ఉన్నటువంటి ఈ యొక్క స్థితి కూడా నశించిపోతుంది. నశించినది కేవలము నా యొక్క నివాస స్థానము, ధామము, పరంధామము. ఇది భగవంతుడు స్పష్టంగా ఈ శ్లోకము ద్వారా చెప్తున్నాడు. మరొకసారి ఈ శ్లోకాన్ని చదువుకోండి, చదువుకుందాం. పరస్తస్మాత్ భావో అన్యో అవ్యక్తో అవ్యక్తాత్ సనాతన. అర్థమైందా? అది మళ్ళీ తర్వాత యహ స సర్వేషు భూతేషు నశ్యత్సు న వినశ్యతి. ఇప్పుడు ఒకసారి భగవద్గీత పుస్తకంలో ఏమి ఇచ్చాడో చూసుకొని మనము ఇంకొక శ్లోకం మనము స్థితప్రజ్ఞ స్థితి గురించి చెప్పుకుందాం.
ఇది ఏం చెప్పి 8వ అధ్యాయంలో 20వ శ్లోకం అండి. చాలా జాగ్రత్తగా ఇది తీసేస్తాను, ఇప్పుడు ఈ చిత్రం తీసేస్తాను, మీకు క్లియర్గా కనబడుతుంది. ఓకే, ఇప్పుడు ఇందులో ఏమంటున్నాడో ఒక్కసారి గమనించండి. 3 శ్లోకాలు చెప్తే మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. తదుపరి ఎపిసోడ్లో 21, ఆ తదుపరి ఎపిసోడ్లో 22తో ఇక్కడ ఈ విషయాన్ని మనం సంపూర్ణం చేసుకోవచ్చు. ఏమంటున్నాడు? ఆ అవ్యక్తము కంటెను, ఆ అవ్యక్తము కంటెను పరమ ఆ అవ్యక్తము కంటెను అంటే ఏంటి? ఇక్కడ దేహాన్ని ధరించినటువంటి ఆత్మ, ఆత్మ కూడా అవ్యక్తమే కదా, కానీ దేహాన్ని ధరించింది. ఆ అవ్యక్తము కంటెను పరమైన విలక్షణమైన సనాతన శాశ్వతమైన అవ్యక్త భావమే ఆ పరమ పదము. అర్థమైందండి? ఆ పరమ పదము, పరమ పదం అంటే పరంధామము. ప్రాణులన్నీ నశించినను ఆ పరమ పురుషుడు మాత్రము నశింపడు. బ్రాకెట్లు ఏమిచ్చాడు? నిత్యుడు అని ఇచ్చాడు. పరమ పురుషుడు అంటే పరమాత్మ. మరియు ఆ నివాస స్థానం పరంధామం కూడా అది నిత్యము, ఎప్పుడు అలాగే ఉంటుంది. ఆత్మలు సృష్టి మీద అవతరిస్తారు, దేహాన్ని తీసుకొని పాత్రను అభినయిస్తారు. మళ్ళీ సృష్టి ఎండింగ్ తర్వాత మళ్ళీ అందరూ కూడా ఆ పరంధామానికి వెళ్ళిపోతారు. ఇప్పుడు మనం 2వ అధ్యాయంలోని 70వ శ్లోకం తీసుకుందామండి. 69 వరకు చర్చించుకుందామండి. 71, 72, 70, 71, 72 ఈ 3 శ్లోకాలు చెప్తేనండి ఈ 19 శ్లోకాలు మనం చెప్పుకున్నట్లు లెక్కండి. ఏమిటి? స్థితప్రజ్ఞ స్థితి ఏ విధంగా, లక్షణాలు, అతను ఎలా నడుస్తాడు, ఎలా మాట్లాడతాడు, ఎలా కూర్చుంటాడు, వ్యవహారం ఏమిటి అని అర్జునుడు అడిగినటువంటి 54 2వ అధ్యాయంలోని 54వ ప్రశ్నకి తర్వాత 18 శ్లోకాలలో సంపూర్ణమైనటువంటి సమాధానాన్ని భగవంతుడు ఇవ్వడం జరిగింది. 70వ శ్లోకం అండి, అద్భుతమైన శ్లోకం, చాలా జాగ్రత్తగా వినండి. చాలా ఈజీగా అర్థమవుతుందండి. కేవలం బుద్ధి నేత్రాన్ని అర్థం ఓపెన్ చేసుకో అంతే. అంధవిశ్వాసంలోనే ఉంటాను, అదే నా జీవిత లక్ష్యం అంటే ఏమి సాధించలేము. ఏమి సాధించినా భౌతికంలో అది కేవలం ఒక్క జన్మకి మాత్రమే పరిమితం. ఈ విషయాన్ని మనం స్పష్టంగా గుర్తించాలి. 70వ శ్లోకం అండి. ఒకసారి శ్లోకాన్ని వినండి. చాలా కంపారిజన్ ఇచ్చి మనకి ఎగ్జాంపుల్ ఇచ్చి మనకి చూసారా ఈ విధంగా ఎలాగుందో ఆ విధంగా అని చెప్పి ఎగ్జాంపుల్ ఇచ్చి మరీ చెప్తున్నాడు. ఈ శ్లోకంలో ఒక అద్భుతమైన ఎగ్జాంపుల్ అండి, చాలా జాగ్రత్తగా వినండి. ఆపూర్యమాణం ఆపూర్యమాణం ఏమండి? ఆపూర్యమాణం అచల ప్రతిష్టం సముద్రమాపః ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే శాంతిమాప్నోతి న కామకామి.
రెండు వర్గాల గురించి చెప్తున్నాడు. ఒకరు సంపూర్ణంగా ఆత్మచింతనలో, పరమాత్మ చింతనలో చక్కగా ఆ పరమాత్మతో యోగము చేసుకుంటూ రాజయోగం అనే ప్రక్రియ ద్వారా దివ్య గుణాలు, శక్తులు అనుభవం చేస్తున్నట్టు నిండుగా, కలివిడిగా, సంపూర్ణంగా ప్రపంచంలో ఎవరు పొందలేని దాన్ని నేను పొందాను అన్నటువంటి ఒక అవ్యక్త భావములో అటువంటి వారు ఒక గ్రూప్ అండి, కొద్ది సంఖ్య. 7వ అధ్యాయం 3వ శ్లోకం. రెండవది ఇంద్రియ సుఖాలు. ఇంద్రియ సుఖాలు 24 గంటలు 20 మొత్తం జీవిత కాలం అంతా కూడా నేను దేహం అనే భ్రమలో ఇంద్రియ సుఖాలను అనుభవం చేయడం కోసమే జీవితాన్ని పణంగా పెట్టినటువంటి రెండవ వర్గము. అది విస్తృతమైన వర్గము. సమస్త మానవాళి కూడా ఈ విధంగా ఉన్నటువంటి విషయం అన్నమాట. అత్యధిక సంఖ్యలోని వర్గం. ఇప్పుడు దీన్ని గుర్తుపెట్టుకుంటే ఎవరు శాంతిని పొందుతున్నారు, ఎవరు శాంతిని పొందరు చెప్తున్నాడు. అంతకంటే ఏం లేదండి. శాంతే కదా, ప్రతి ఒక్కరు దేనికోసం వెళ్ళినా శాంతి. ఎంత గొప్ప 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 రాజు లాంటి వాళ్ళు కూడా శాంతిగా లేరు ఈ రోజున. అన్ని ఉన్నవాళ్ళు కూడా శాంతిగా లేరు. ఎందుకంటే ఈ శాంతి బయట దొరికే శాంతి మీద ఆధారపడుతున్నారు. బయట దొరికే శాంతి అది అశాశ్వతము, అనిత్యము. ఆంతరికంగా జనరేట్ అయ్యే శాంతి కోసము ప్రయత్నము చేయటం లేదు. ఎందుకంటే ఆధ్యాత్మిక జ్ఞానము తెలుసుకోలేదు. ఎందువల్లంటే బుద్ధి నేత్రాన్ని తెరుచుకోలేదు. అన్నిటికీ ఇదే మూల కారణం అవుతుందండి. ఆపూర్యమాణం అచల ప్రతిష్టం, రెండు కారణాలు చెప్పాడు. ఆపూర్యమాణం అంటే ఏంటి? ఆపూర్యమాణం అచల ప్రతిష్టం అన్నాడు. సముద్రం చెప్తున్నాడండి. సంపూర్ణంగా, పూర్తిగా, నిండుగా ఉన్న సముద్రము ఏ విధముగా అచల ప్రతిష్టం. ఎక్కడైనా చలిస్తుందండి? ఎంత కామ్గా ఉంటుందండి. కామ్సి. ఇప్పుడు తుఫాన్లు, సునామీలు దాని సంగతి పక్కన పెట్టండి. మామూలుగా మన ఓడలు ప్రయాణం చేస్తూ ఉంటాయి కదా, సో మనం కూడా బీచ్ రోడ్లో వెళ్ళి చూస్తాం కదా, ఎంత కామ్గా ఉంటుందండి. ఆపూర్యమాణం అచల ప్రతిష్టం, సమృద్ధంగా, పూర్తిగా, నిండుగా, సంపూర్ణంగా ఆ నీళ్లతో నిండి ఉన్నటువంటి ఆ సముద్రము అచల ప్రతిష్టము అంటున్నాడు. చలించకుండా ఉంటుంది, కామ్గా ఉంటుంది. మళ్ళీ ఏమంటున్నాడు? ఆపూర్యమాణం అచల ప్రతిష్టం సముద్రం ఆపహ ప్రవిశంతి. ఆపహ ప్రవిశంతి, ఇక్కడ సముద్రం అని చెప్పాడు కదా. ఆపూర్యమాణం అచల ప్రతిష్టం సముద్రం ఆపహ ప్రవిశంతి. ఆపహ అంటే నీరు అండి. ఆపహ అంటే నీరు. భూమిరాపో అనలో వాయు, 7వ అధ్యాయం 4వ శ్లోకంలో ఆప అంటే నీరు. పంచతత్వాల్లో ఆప అంటే నీరు, రెండవ తత్వం. ఆపహ ప్రవిశంతి అంటే అర్థం ఏమిటి? నదులు వెళ్ళి కలుస్తున్నాయి. నీరున్నది అంటే నదులు. నదులు వెళ్ళి ఏం చేయాలి? అన్ని నదులు వెళ్ళి సముద్రంలో కలుస్తాయి. ఆ కలవకుండా మనం ఆనకట్టలు కట్టుకుంటున్నాం. భాక్రా నంగలు, హీరాకుడు, నాగార్జున సాగర్ ఇవన్నీ కడుతున్నాం. కానీ న్యాచురల్గా వదిలేస్తే అన్ని నదులు కూడా వెళ్ళిపోతాయి. ఇక్కడ ఏం చెప్తున్నాడు?
ఏం చెప్తున్నాడంటే ఇన్ని రకాల నదులు ఏవైతే కృష్ణ, గంగా, కావేరి, బ్రహ్మపుత్ర, ఏవో రకరకాల నదులు. ఎందుకంటే ప్రపంచం అంతా కూడా ఒకటే సముద్రం అండి. నదులు వేరే వేరేగా చెప్పుకుంటున్నాం, కానీ ప్రపంచం అంతా, ఆ భూగోళం అంతా, పంచఖండాలంతా కూడా ఒకటే సముద్రం మీద ఉన్నది. అంటే ప్రపంచం అంతా ఒకే సముద్రం. ఈ సముద్రము ఎన్ని నదులు, ప్రపంచంలో ఉన్న అన్ని నదులన్నీ కలుస్తున్నాయి. మన భారతదేశంలో ఇన్ని నదులు కలుస్తున్నాయి, ఇంకా దేశంలో అన్ని, ప్రతి దేశంలో ఉన్న నదులన్నీ సముద్రంలో కలుస్తున్నాయి. అయినా కూడా చలించకుండా ఉన్నది కదా సముద్రము. ఆ విధంగా ఇంద్రియాలని అదుపు చేసుకున్నవాడు, స్థిత ప్రజ్ఞుడు అన్నవాడు. ఇప్పుడు ఇన్ని శ్లోకాల ద్వారా స్థిత ప్రజ్ఞత, విషయ వికారాల వలయం నుండి బయటపడినవాడు, నిరంతరము ఆత్మ చింతన చేసేవాడు, ఆత్మ అనుభవం చేసేవాడు, ఆత్మ యొక్క ప్రాప్తి అనుభవం చేసుకుని ఆ ఉనికిని కనిపెట్టి, అస్తిత్వాన్ని కనిపెట్టి, అందులో ఉన్నటువంటి నిధి, ఆ ఖజానాని అనుభవం చేసేవాడు. ఎప్పుడైతే ఆత్మానుభవం చేస్తారో పరమాత్మ యొక్క స్మృతి సహజంగానే కలుగుతుంది. అప్పుడు సహజంగానే మీలో ఆ గుణాలు, శక్తులు నిండిపోతాయి. అది అనుభవం చేసిన వాడికి ఏంటి, నిరంతరము అందులో ఉన్నటువంటి ఆనందము, దాన్ని ఏమంటారు? ఆత్మానందం అంటారు. అందుకని ఆనందానికి ఆపోజిట్ వర్డ్ లేదు. కష్టము, నష్టము, దుఃఖము, సుఖము ఉంది. ఆత్మానందానికి అది హైయెస్ట్ లెవెల్ అన్నమాట. అది మనం ఒక కనీసం ఒక 5% అనుభవం చేసినా నీకు అనిపిస్తుంది ఎంత అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని మనం మిస్ చేసాము. రాజయోగాన్ని ఇంత అద్భుతంగా ఇన్ని లక్షల మంది అనుభవం చేస్తూ ఉంటే నేను కేవలము ఈ యొక్క గీతా శాస్త్రాన్ని నాకు తెలుసు, గీతలో ఉన్నటువంటి ఇవన్నీ శ్లోకాలు ఇవే కదా, నేను గీతలో ఉన్న శ్లోకాలే చెప్తున్నాను కదా, వేరే చెప్పడం లేదు కదా, గీత దాటకుండా చెప్తున్నాను. ఆపూర్యమాణమచల ప్రతిష్టం సముద్రమాపహ ప్రవిశంతి. యద్వత్ అంటే ఏ విధముగా, ఏ విధముగా అన్ని నదులు సముద్రములో మునుగుతూ ఉంటే, సముద్రములో కలుస్తూ ఉంటే అయినా చెక్కు చెదరకుండా సంపూర్ణంగా ఉన్నటువంటి, ఏమండి, అన్ని వైపులా పరిపూర్ణంగా ఉన్నటువంటి సముద్రము చెక్కు చెదరకుండా నిశ్చలంగా స్థిరంగా ఎలాగైతే ఉందో యద్వత్ అన్నాడు కదా. మళ్ళీ ఇమ్మీడియట్ తర్వాత ఏమన్నాడు? తద్వత్ అన్నాడు. యద్వత్ అంటే ఏ విధముగా, తద్వత్ అంటే ఆ విధముగా. ఆ విధముగా సంపూర్ణంగా అటువంటి సముద్రములాగా నిశ్చల స్థితి, స్థిత ప్రజ్ఞ స్థితి, ఈ యొక్క భగవంతుడు ఇన్ని శ్లోకాల ద్వారా చెప్పినటువంటి దాన్ని జీవితంలో అమలు చేసినటువంటి ఆ స్థిత ప్రజ్ఞుడు ఏవి ఈ యొక్క ఈ జరుగుతుంటాయి, నదులు ఏ విధంగా కలుస్తుంటాయో అతనికి కూడా ఈ విధంగా కోరికలు వస్తుంటాయి, మధ్యలో ఇంద్రియాలు పనిచేస్తుంటాయి, తని పని చేసుకుంటూ వెళ్ళిపోతాడు. కానీ పరమాత్మతో ఎప్పుడూ కూడా ఆ యోగము యొక్క స్థితిలో ఉంటాడు, రాజయోగం యొక్క ప్రక్రియలో ఉంటాడు. కాబట్టి ఇవన్నీ కూడా గుణాలు చేస్తున్నాయి కానీ నేనేమి చేయటం లేదు, నేను నిరంతరం పరమాత్మతో కనెక్ట్ అయి ఉన్నాను, ఆ శక్తులు గుణాలు అనుభవం చేస్తున్నాను, పనులు జరుగుతున్నాయి. ఎందుకంటే భగవంతుడు కర్మ సన్యాసాన్ని ప్రోత్సహించటం లేదు, కర్మయోగాన్ని ప్రోత్సహిస్తున్నాడు. అందుకని కర్మాతీత స్థితి అన్నమాట ఇది. నిరంతరము ఆ విధంగా కనెక్ట్ అయ్యి ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు, కర్మలు చేస్తున్నాడు. కళ్ళతో ఏదో కనబడుతుంది అయినా చూడటం లేదు, చెవిలో ఏదో వినబడుతుంది వినడం లేదు. ఎంతవరకు మన జీవితాన్ని సాత్వికంగా ముందుకు తీసుకుని వెళ్ళాలో అంతవరకే తీసుకుంటున్నాడు, మిగతా ఆయన్ని విడిచిపెట్టేస్తున్నాడు. అటువంటి వ్యక్తి శాంతిని అనుభవం చేస్తాడంట. కేవలం అటువంటి వ్యక్తి మాత్రమే శాంతిని అనుభవం చేస్తారంట. వాళ్ళు ఆఖరిలో ఏమన్నాడండి? నా కామకామి అన్నాడు. నా నా అంటే నో, కామకామి అంటే నిరంతరము కూడా భౌతిక వాంఛలు, లైంగిక వాంఛలు, కామ క్రోధ లోభ మోహ అహంకారం అన్నటువంటి విషయ వికారాల వలయములో పూర్తిగా కూరుకుని పోయి 100కి 100% నేను దేహం అనుకుని ఆ విధంగా ఇంద్రియ సుఖాలకి మరిగిపోయి దానికోసమే జీవితాన్ని పణంగా పెట్టినటువంటి వాడు శాంతిని అనుభవం చెయ్యడు అంటున్నాడు. నా కామ కామి, those are having such desires will never experience peace అంటున్నాడు. ఇదండి ఇందులో ఉన్న తత్వం. ఆపూర్యమాణ వచన ప్రతిష్టం సముద్రమాపహ ప్రవిశంతి యద్వత్ తద్వత్, అదండి యద్వత్ తద్వత్ సశాంతిమాప్నోతి న కామకామి. అదేవిధంగా సశాంతి, సంపూర్ణమైనటువంటి శాంతిని ఆప్నోతి పొందుతాడు ఆ స్థితప్రజ్ఞుడు. కానీ ఈ విషయ వికారాలు, ఈ యొక్క ఇంద్రియ సుఖాలతో పొందాలనేటువంటి కామనలు ఉన్నటువంటి వ్యక్తి పొందడు, అనుభవం చేయడు. అంటే అసలైనటువంటి ఆ శాంతి అనుభవం చేయడు అంటున్నాడు. ఒకసారి భగవద్గీతలో ఉన్నటువంటి అర్థం తెలుసుకుందామండి. ఆపూర్యమాన వచన ప్రతిష్టం 2వ అధ్యాయంలోని 7వ శ్లోకం. ఈ అధ్యాయంలో ఇంకొక 2 శ్లోకాలు ఉన్నాయి, 71, 72. తదుపరి ఎపిసోడ్ ట్రై చేద్దాం కవర్ చేయడానికి. ఒక్కసారి వినండి, జాగ్రత్తగా వినండి. సమస్త దిశల నుండి పొంగి ప్రవహించుచు వచ్చి చేరిన నదులన్నీయును పరిపూర్ణమై నిశ్చలముగానున్న సముద్రమును ఏమాత్రము చలింప చేయకుండగానే అందులో లీనమగును. అయిపోతుంది, వస్తున్నా ఏమి లేదు, ఏమి లేదు, స్థిరంగా ఉంటుంది అనమాట. అందుకని అక్కడ ఏమన్నాడు? అచల ప్రతిష్టం అన్నాడు అనమాట. అచల ప్రతిష్టం అంటే అదనమాట. అచల ప్రతిష్టం, నిశ్చలము అన్నాడు. ఏమాత్రము చలింప చేయకుండగానే అందులో లీనమగును. అర్థమైంది కదండి? అట్లే అర్థమైందండి. అట్లే సమస్త భోగములను స్థితప్రజ్ఞుని యందు ఎట్టి వికారములను కలిగింపకయే వానిలో లీనమగును. అంటే ఏంటి? నడిచిపోతూ ఉంటాయి, వస్తుంటాయి, పోతుంటాయి, అసలు ఏమి చలనం ఉండదండి. ఎప్పుడు కూడా తన యొక్క స్థితి ఎప్పుడు కూడా కర్మయోగం యొక్క స్థితి కాబట్టి, యోగం అనేది నిరంతర ప్రక్రియ కాబట్టి, పరమాత్మ నుండి శక్తులు గుణాలు తీసుకుంటాడు కాబట్టి అదేమవుతుంది, మామూలుగా పనులన్నీ జరుగుతుంటాయి. కానీ ఆ వికారాలు, ఆ ఇంద్రియాల యొక్క ప్రభావము తన మీద పడదు, తన యొక్క చేసేటువంటి దివ్య కర్తవ్యం మీద పడదు అంటున్నాడు. అట్టి పురుషుడే పరమశాంతిని పొందును.
నా కామ కామి అన్నాడు కదా లాస్ట్లో, దాని అర్థం ఏం చెప్తున్నాడు? భోగాసక్తుడు శాంతిని పొందజాలడు. అర్థమైందని ఇక్కడితో ఈ చర్చను మనం ముగించుకుందామండి. తదుపరి ఎపిసోడ్లో ఇదే విషయాల్ని మనం కొనసాగించి మరి ఈ యొక్క 8వ అధ్యాయము 2వ అధ్యాయంలోని చివరి శ్లోకాన్ని మనం పూర్తి చేసుకుందాం. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారము. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలలోని తాత్విక విధానాలను చర్చించారు శ్రీ త్రినాథ్ గారు. వారికి ధన్యవాదాలు.
నమస్కారం.